Gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా gopuram ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా gopuram ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం ఆవుకు ఏ ఆహార పదార్థాలు తినిపిస్తే దోషాలు తొలగిపోతాయి అన్న ఆధ్యాత్మిక విషయం గురించి తెలుసుకుందాం. పరుల వస్తువులను వారి అనుమతి లేకుండా తీసుకున్న వారిని దొంగ అని నిందిస్తారు. అయితే ఆవు మేత కోసం చెప్పకుండా గడ్డిని తీసుకుంటే అది దొంగతనం కాదు. ఆవు ప్రమాదంలో ఉంటే రక్షించిన వారి వంశం ఎటువంటి దుర్మరణాలు లేకుండా వర్ధిల్లుతుందని మహాభారతంలో భీష్ముడు చెప్పాడు. గోవుకు సేవ చేసినా, ఆహార పదార్థాలు తినిపించినా, గోవులను సంరక్షించినా సంతానం కలుగుతుందని, ఇతర సౌభాగ్యాలు కలుగుతాయని దిలీపుడు వంటి వారి గాథలు మనకు సాక్ష్యాలిస్తున్నాయి. అలాగే ఆవు ఇష్టంగా తినేది తెలగపిండి. తెలగపిండిని ఆవుకు తినిపించడం వలన ఏలినాటి శని ప్రభావం తగ్గుతుంది. అయితే అతిగా తినిపించే ప్రయత్నం చేయకూడదు. కావున ఆవుకు పచ్చగడ్డి, ఎండుగడ్డి, ఆకుకూరలు, కాయగూరల వ్యర్థ పదార్థాలను, తెలగపిండిని తినిపించి గోసేవ, గోసంరక్షణ చేసినట్లయితే గోసంపద రక్షింపబడుతుంది. గోమాత అనుగ్రహం కూడా లభిస్తుంది. గోవో లక్ష్మాః సదామూలం గోష్టు పాప్మాన విద్యతే అని అన్నారు. అనగా అర్థం, గోవులు లక్ష్మీ స్వరూపాలు, వాటిని దర్శిస్తే పాపాలు పటాపంచలవుతాయి అని అంటారు. అటువంటి ఆవుకు ఆహార పదార్థాలను తినిపిస్తే సర్వపాపాలు తొలగిపోతాయి అనడంలో సందేహమేమీ లేదు. సర్వం కృష్ణార్పణం. సర్వేజనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు.